Welcome to OSG news. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్.
విశాఖ ఫిబ్రవరి నెలలో క్రైమ్ రికవరీ మేళా. జగన్ అనాలోచిత విధానాలతో నిర్వీర్యమైన విద్యారంగానికి జవసత్వాలు అద్దుతున్న కూటమి ప్రభుత్వం. వైఎస్సార్‌సీపీ సభ్యులపై ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం. లక్ష రూపాయలు పెట్టి బండి కొన్నవారు రూ. 300తో హెల్మెట్ కొని పెట్టుకోవడానికి సమస్య ఏమిటి? విశాఖలో క్రికెట్ స్టేడియం పేరు మార్చడంతో వైసీపీ నేతలు ఆందోళన. భవిష్యత్తులో 48.612 లక్షల ఎకరాలకు సాగునీరు. మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం. వామ్మో గంజాయి దీన్ని దూరంగా ఉండండి. రేంజ్ డీఐజీ శ్రీ గోపీనాథ్ జట్టి ఐపీఎస్. మాదగ కులానికి వన్నె తెచ్చిన మందకృష్ణకు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అభినందనలు.
విశాఖ ఫిబ్రవరి నెలలో క్రైమ్ రికవరీ మేళా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కామెంట్స్.
ఫిబ్రవరి నెలలో క్రైమ్ రికవరీ మేళా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కామెంట్స్. 109 కేసులకు గాను 73 కేసులను ఛేదించిన విశాఖ క్రైమ్ పోలీసులు. 73 కేసుల్లో 93.21 లక్షల సొత్తు స్వాధీనం. రికవరీ చేసిన సొత్తులో 660 గ్రాముల బంగారం, 60 లక్షలు విలువ చేసే 400 మొబైల్ ఫోన్స్ స్వాధీనం. 103 మంది నేరగాళ్లు అరెస్ట్. అద్భుతంగా పనిచేసిన క్రైమ్ పోలీసులను అభినందించిన సిపి శంఖబ్రత బాగ్చి.
సంబంధించిన స్టోలెన్ ప్రాపర్టీ రిఫండ్ మేళా జరుగుతుంది. ఈ లాస్ట్ వన్ మంత్లో మొత్తం 73 కేసు డిటెక్ట్ చేయడము, 113 అఫెండర్స్ని పట్టుకొని రావడము, 3 గ్రామ్స్ క్యాష్, 2,73,575, మోటార్ సైకిల్ 14, గేదెలు 2, 57. టోటల్ ప్రాపర్టీ విలువ ఈ మంత్ చూస్తే 93 లక్షలు దాటిపోయింది. సో ప్రతి నెల క్రైమ్ వింగ్ లాస్ట్ మంత్ కంటే బెటర్ చేస్తున్నారండి. అందుకే నేను క్రైమ్ వింగ్ కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
Sir, highest recovery
PM Palem Pendurthi, highest recovery Pendurthi, followed by PM Palem and followed by MRPeta.
Sir, ఇది యాక్చువల్గా ఈయనకి బాగోలేదని హాస్పిటల్కి వెళ్ళారు సార్. హాస్పిటల్లోకి వెళ్ళి ఒక 80 డేస్ ఉండిపోయినారు సార్. ఇది భీమిలికి తగరపువలస చివరిలో పొలాలకు ఆనుకొని ఉంటారు సార్ ఇది ఇల్లు. వీళ్ళు ఏం చేశారంటే హాస్పిటల్ నుంచి చెక్ చేసుకుని వచ్చేసరికి వీళ్ళది ఒక తులం బంగారమును ఒక 50 గ్రాముల వరకు పూజా సామాగ్రి వస్తువులు పోయినాయి సార్. దానికి మనం వెంటనే ఫింగర్ ప్రింట్స్ ద్వారా ట్రేస్ చేశాం సార్. ట్రేస్ చేసి వాళ్ళ ప్రాపర్టీని తమ చేతుల్లో
మహారాణిపేట.
హోటల్లో పనిచేస్తున్నాను సార్. మా మిస్సెస్ కూడా చిన్న మా పాప 95 సంవత్సరాలు ఉన్నారు సార్. మామూలు మనిషి సార్. డోర్ తీయగానే లోపలికి మా కూతురు, మా కూతురు కూడా బాగాలేదు సార్. వెంటనే పోలీసు వారు వచ్చి చాలా ఫాస్ట్గా చేశారు.
వంశీకృష్ణ, రండి, ముందుకు రండి.
పెద్దలందరికీ నమస్కారం సార్. మరి మేము గత నెల హైదరాబాద్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు లాక్ చేసుకొని వెళ్ళాం సార్. మరి ఆ రోజు తెల్లవారుజామున 2 గంటలకి మెయిన్ డోరు, గ్రిల్ డోరు అన్ని బ్రేక్ చేసి, ఐరన్ సేఫ్ బ్రేక్ చేసి మా ప్రాపర్టీ అంతా దొంగతనం చేయడం జరిగింది సార్. అందరూ మా ఇంటికి రావడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేవలం
జగన్ అనాలోచిత విధానాలతో నిర్వీర్యమైన విద్యారంగానికి జవసత్వాలు అద్దుతున్న కూటమి ప్రభుత్వం అని విజయనగరం పార్లమెంట్ అధ్యక్షులు కిమిడి నాగార్జున అన్నారు. ఈ మేరకు ఆయన ఈ రోజు టీడీపీ కార్యాలయంలో మాట్లాడారు.
మీ హయాంలో విద్యారంగం ఏమైంది? ప్రభుత్వ బడుల్లో 2019లో 39 లక్షల మంది విద్యార్థులుంటే 2024 వచ్చేసరికి ఆ సంఖ్య 34 లక్షలకు తగ్గిపోయిందనడం వాస్తవం కాదా? అంటే ఈ 5 లక్షల విద్యార్థులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వ బడుల పట్ల నమ్మకం లేక ప్రైవేట్ బడులకు తీసుకెళ్ళిపోయారు అన్నమాట వాస్తవం కాదా? మీ హయాంలో టీచర్ల బదిలీల్లో అక్రమాలు జరిగాయన్నది నిజం కాదా? 1100 మంది టీచర్లను అక్రమంగా బదిలీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ రోజున న్యూస్ పేపర్స్ కానివ్వండి, ఉపాధ్యాయ సంఘాలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చెప్పిన అంశం ఏంటి అంటే సుమారు 3 లక్షల నుంచి 8 లక్షల వరకు ఒక్కొక్క బదిలీకి అయ్యింది. కింద స్థాయిలో 1 లక్ష 2 లక్షలు ఇస్తే పై స్థాయిలో 5-6 లక్షలు ఇచ్చామంటే ఆ బదిలీ అయిన పరిస్థితి ఉంది అని చెప్పి టీచరు ఉపాధ్యాయ సంఘాలే చెప్పారు. అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ప్రశ్నిస్తానే ఉన్నాం, విద్యార్థులకి ఇచ్చిన కిట్లు టోటల్గా నాసి రకమైనవి మీరు ఇచ్చారు, వాటిల్లో నాణ్యత లోపించింది, వీటి వల్ల వారికి ఇచ్చిన స్కూల్ యూనిఫామ్స్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, వెనువెంటనే చిరిగిపోతూ ఉన్నాయి. ఈ కిట్లో ఒక్కొక్కరికి కూడా 2100 రూపాయలు మీరు ఏదైతే తీసుకున్నారో ఖచ్చితంగా ఇందులో అవినీతి జరిగింది అని చెప్పాం. దాని మీద కూడా మీరు ఏ రోజు మాట్లాడలేదు. అదే రకంగా 2 సంవత్సరాల్లో కూడా సుమారు 7.5 లక్షల కిట్లు అదనంగా మీ ప్రభుత్వం కొన్నది అన్నది వాస్తవం కాదా? తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కానివ్వండి, జనసేన తరపు నుంచి కానివ్వండి, ఇదే అంశం మీద మేము మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు కనీసం సమాధానం కూడా చెప్పలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ అడుగుతా ఉన్నాం, 7.5 లక్షల కిట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడుంచారు?
వైఎస్ఆర్సీపీ సభ్యులపై ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు సభకు దొంగల్లా వచ్చి సంతకాలు చేసి వెళ్లిపోతున్నారని మండిపడ్డారు. ఇది సరైన పద్ధతి కాదన్నారు. ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన సభ్యులు గౌరవంగా సభకు రావాలని, సమస్యలపై మాట్లాడాలని సభాపతి వారికి సూచించారు.
దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్ మాట్లాడే అవకాశం పోతుంది. అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో. కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు. మీరు చూస్తూనే ఉన్నారు, ప్రశ్నలు వస్తున్నాయి, వాళ్ళు సభలోకి రావట్లేదు. ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో రెండు ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి. ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని. సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి. ఎవరికీ కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగల్లాగా వచ్చి. మీరు గౌరవ సభ్యులే, ప్రజలు ఎన్నుకున్నారు, మీరు ఎమ్మెల్యేస్. దొంగల్లాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఇచ్చింది కర్మ. ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదమైన దీంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మోహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచదని చెప్పి నా తాలూకు అభిప్రాయం. వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగిరెడ్డి గారు, తాటిపర్తి చంద్రశేఖర్ గారు, రేగం లింగం గారు, మత్స్యలింగం గారు, విరూపాక్ష గారు, మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారు, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, దాసరి సుధ గారు. మనం చూసాం, మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి 24వ తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు పెట్టేట్టు నా దృష్టికి వచ్చింది.
అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు. కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు. సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా? నాకైతే కనిపించలేదు. ఇది ఎంతవరకు సమంజసం వారే నిర్ణయించుకోవాలి. మనల్ని ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శంగా నిలవాలి తప్ప ప్రజలకి, మీకు ఓట్లేసిన ప్రజలకి తలవంపులు తెచ్చేలే ప్రవర్తించకూడదని చెప్పి నా అభిప్రాయం. ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ రెండు విషయాలు మీకు తెలియజేస్తానండి.
లక్ష రూపాయలు పెట్టి బండి కొన్నవారు 300తో హెల్మెట్ కొని పెట్టుకోవడానికి సమస్య ఏమిటి అని హోంమంత్రి అనిత ప్రశ్నించారు. హెల్మెట్ లేదని జరిమానాలు విధిస్తుండటంపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు.
ప్రతి తల్లిదండ్రులు, చాలా మంది తల్లిదండ్రులకి ముఖ్యంగా కడుపు కోత మిగిలిపోతుంది. హెల్మెట్ లేకుండా నడపడం వల్ల మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా అవతలోడు జాగ్రత్తగా రాకపోయినా కూడా యాక్సిడెంట్ అయితే అక్కడ చనిపోయే పరిస్థితులు ఉన్నాయి, హెడ్ భూమికి తగిలి చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో వేసిన పరిస్థితి అధ్యక్ష. 2001 నుంచి 2024 వరకు అధ్యక్ష fatal accidents, non fatal accidents గురించి చూసుకుంటే అధ్యక్ష దగ్గర దగ్గర ఈ 4 సంవత్సరాలు 2021లో 7,585 ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అధ్యక్ష. ఒక్క సంవత్సరంలో అతి ఘోరమైన యాక్సిడెంట్లు జరిగినవి. 2022లో 7,688 అధ్యక్ష, 2023లో 7,516 అధ్యక్ష, 2024లో 6,902 అధ్యక్ష. అంటే సుమారుగా అతి ఘోరమైన ప్రమాదాలు ఎన్ని జరిగినాయో జస్ట్ సభ్యులకి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. అదేవిధంగా నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ చూసుకుంటే అధ్యక్ష 10,000 దాటినాయి అధ్యక్ష అన్నీ కలిపి. వీటిలోని అధ్యక్ష కేవలం హెల్మెట్ లేని కారణంగా 2021లో అధ్యక్ష 2,577 మంది చనిపోయారు అధ్యక్ష. కేవలం హెల్మెట్ లేకపోవడం వల్ల. ఇక్కడ మీరే ఆలోచించుకోవాలి, ఈ 1000 రూపాయల ఫైన్ అన్నది రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మొదలు పెట్టలేదు, టు బి ఇంప్లిమెంటెడ్. ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి మేము ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. కానీ కొన్ని చోట్ల పైలట్ ప్రాజెక్ట్ కింద కొంత మూవ్మెంట్ అనేది జరిగింది. మీరు అక్కడ ఉన్న జరిగిన సిచ్యువేషన్ మీరు చెప్తున్నారు, కానీ స్టేట్ మొత్తంలో ఎక్కడ 1000 రూపాయల చలానా అన్నది ఇంకా లేదు, టు బి ఇంప్లిమెంటెడ్. కానీ దీని మీద కూడా అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాతనే పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాం. మీరే ఆలోచించండి, 2022లో 3,042 మంది చనిపోయారు అధ్యక్ష, కేవలం హెల్మెట్ లేని కారణంగా. 2023లో 3,108 మంది చనిపోయారు. 2024లో 3,400 మంది చనిపోయారు అధ్యక్ష. అంటే ఒక హెల్మెట్ లేని కారణంగా చనిపోయిన వాళ్ళ సంఖ్య చూస్తున్నాం. అదేవిధంగా ఇంజూరియస్ పర్సన్స్ చూస్తే డబల్ ట్రిపుల్ ఉన్నారు అధ్యక్ష. ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ప్రతిసారి అలాగే అదేవిధంగా అధ్యక్ష రోడ్ యాక్సిడెంట్లు జరగకుండా బ్లాక్ స్పాట్స్ని సుమారుగా 961 బ్లాక్ స్పాట్స్ని కూడా మేము ఐడెంటిఫై చేసి దగ్గర దగ్గర 1117 సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి ఎప్పటికెప్పుడు అక్కడ 24x7 police department వాళ్ళని అక్కడ కాపలా పెట్టి వాళ్ళు డ్యూటీలు వేసి ఇంత పని చేస్తున్నా కూడా ఎక్కడో ఒకటి యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది అధ్యక్ష. ఆ యాక్సిడెంట్ అనేది నిర్లక్ష్యం కారణంగా జరుగుతుందా, లేకపోతే రోడ్డు వల్ల ఏదైనా అన్ఫార్చునేట్లీ జరుగుతుందా, ఎందువల్ల జరిగిన అధ్యక్ష కొన్ని ప్రాణాలు అయితే పోతున్నాయి అధ్యక్ష. ప్రికాషన్స్ తీసుకున్నా, మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకున్నా, ఇంటి మనం ప్రజాప్రతినిధులుగా ఉన్న మనం కానీ తల్లిదండ్రులు కానీ వీళ్ళందరూ కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ యాక్సిడెంట్ని తగ్గించే ప్రయత్నం కూడా చేయాలి.
విశాఖలో క్రికెట్ స్టేడియం పేరు మార్చడంతో వైసీపీ నేతలు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ 2009లో అప్పట్లో సీఎం వైఎస్ఆర్ మరణించిన తర్వాత ఆయన సేవలను గుర్తించిన ఏసీఏ గవర్నింగ్ బాడీ కమిటీ తీర్మానంతో స్టేడియానికి పేరు పెట్టారని చెప్పారు.
పేరుని పోతినమల్లయ్యపాలెంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంకి పెట్టాలని చెప్పి తీర్మానం చేసి దాదాపు 16 సంవత్సరాలుగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంకి రాజశేఖర రెడ్డి గారి పేరుని పెట్టడం, అది కొనసాగించడం కూడా చూసాం. అనేక సంవత్సరాలుగా అంతర్జాతీయ మ్యాచ్లు కానీ, లేదా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఐపీఎల్ మ్యాచ్లు కానీ, లేదా ఇతరితర జాతీయ స్థాయిలో అయినటువంటి క్రికెట్ మ్యాచెస్ కానీ రాజశేఖర రెడ్డి గారి పేరిట ఉన్నటువంటి స్టేడియంలో జరిగేవి. కానీ గడిచినటువంటి 9 నెలల క్రితం రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు వైఎస్ఆర్ అనేటువంటి బ్రాండ్ ఈ రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండడానికి వీల్లేదు, వైఎస్ఆర్ బ్రాండ్ ఉండడానికి వీల్లేదు, రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎక్కడా కూడా కనబడకుండా చేయాలనేటువంటి వారి తాపత్రయం గడిచినటువంటి 9 మాసాలుగా చూసాం. 2024 జూన్లో వారు అధికారంలోకి రావడమే నాగార్జున యూనివర్సిటీలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తొలగించారు. బాపట్లలో అయితే రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఏకంగా నిప్పు పెట్టారు. సీతకొండ దగ్గర ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి చేసినటువంటి బీచ్ వ్యూ పాయింట్ ఏదైతే ఉందో దానికి వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అని పెడితే దాన్ని ధ్వంసం చేశారు. ఇక అనేక పథకాలకి, ఆరోగ్యశ్రీ పథకానికి కానీ, ఇతరితరగా ఆ రోజు మా హయాంలో వచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలకు కానీ, వీటన్నిటిని కూడా పేర్లు తొలగించినటువంటి సందర్భాలు చూసాం. చివరికి ఇది ప్రభుత్వం ఆధీనంలో లేకపోయినా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, బీసీసీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంకి మీరు చూస్తే ఆ ఇంటర్నేషనల్ టికెట్స్ కూడా ఏదైతే టికెట్స్ ఇష్యూ చేసినప్పుడు కానీ, లేదా మొన్న రీసెంట్గా రేపు 24న జరగబోతున్నటువంటి ఐపీఎల్ మ్యాచెస్లో సంబంధించినటువంటి టికెట్లు ఇష్యూ చేసినప్పుడు కానీ దాని మీద కూడా వైఎస్ఆర్ స్టేడియం అనే మెన్షన్ చేశారు. తీరా ఈరోజు మీరు చూడండి, అక్కడ నూతనంగా ఒక ఆర్చ్ని నిర్మించారు. అలాగే స్టేడియంకి సంబంధించినటువంటి ఫసాడ్ కూడా నూతనంగా నిర్మాణం చేశారు.
ఈ గేటు కూడా పూర్వం నుంచి ఆర్వీవీకే ప్రసాద్ గారి.
భవిష్యత్తులో 48,612 లక్షల ఎకరాలకు సాగునీరు. ఆంధ్రప్రదేశ్ మొత్తం 4 కోట్ల ఎకరాల భౌగోళిక విస్తీర్ణంలో దాదాపు 2 కోట్ల ఎకరాలు సాగుకు అనుకూలమైన భూములున్నాయి. 1 కోటి 6 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నాం. కొత్తగా 43.598 లక్షల ఎకరాలకు నీరు ఇవ్వబోతున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు.
ప్రస్తుతం 1,06,00,000 ఎకరాల వరకు కూడా ఇప్పుడు మనం సాగునీటిని అందిస్తున్నాం అధ్యక్ష. ప్రస్తుతం పురోగతిలో ఉన్నటువంటి అంటే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ద్వారా చూస్తే 43 లక్షలకి కొత్త ఆయకట్టుని మనం ఇవ్వబోతూ ఉన్నాం అధ్యక్ష. ఇంకా ఏదైతే మిగిలిన సాగు విస్తీర్ణం ఇంకొక 48,612 ఎకరాలు ఉంది అధ్యక్ష. దీన్ని కూడా మరి సాగులోకి భవిష్యత్తులో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు మరి చాలా క్లియర్గా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, అంటే ఈ యొక్క పట్టణీకరణ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవసాయ భూములు మరి నివాస స్థలాలుగా మారుతున్నటువంటి పరిస్థితులు కానివ్వండి, లేదంటే పరిశ్రమల అవసరాల కోసం ల్యాండ్ ఎక్వేషన్ లేదా ల్యాండ్ కన్వర్సేషన్ జరుగుతున్నటువంటి విషయాలు కానీ, అదేవిధంగా రోడ్స్, అదేవిధంగా ఇట్లా ఏదైతే ఈ యొక్క ల్యాండ్ కన్వర్షన్ కింద ఏదైతే మారుతూ ఉందో, ఈ యొక్క మార్పిడి ఏదైతే జరుగుతూ ఉందో మరి దాన్ని రికార్డ్స్ నుంచి ఆయకట్ల నుంచి తొలగించుతున్నటువంటి పరిస్థితి లేదు అనే విషయం వాస్తవమైన అధ్యక్ష. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఏదైతే ల్యాండ్ కన్వర్షన్ జరిగిన తర్వాత సంబంధిత రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో మరి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఇంటిమేట్ చేసి ఆ ఆయకట్టు రికార్డుల నుంచి ఇవి తొలగించాలి అధ్యక్ష. ఇది ప్రతి సంవత్సరం కూడా మరి చేయవలసినటువంటి ప్రక్రియ అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే గత 30 సంవత్సరాల నుంచి కూడా ఏదైతే ఈ యొక్క ల్యాండ్ కన్వర్షన్ అయినటువంటి భూముల వివరాలను అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇరిగేషన్కి ఇవ్వకపోవడం, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా దీని మీద దృష్టి పెట్టకపోవడంతో ల్యాండ్ కన్వర్షన్ అయినప్పటికీ కూడా అది వ్యవసాయ భూములుగానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అందుచేతే ఇప్పుడు ఏదైతే గౌరవ సభ్యులు చెప్పినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఏదైతే రేపు కలెక్టర్స్ మీటింగ్ కూడా ఉంది, 25వ తారీఖు 26వ తారీఖున కలెక్టర్స్ మీటింగ్ ఉంది కాబట్టి 26 జిల్లాల్లోనూ కూడా మరి ఏదైతే ఈ యొక్క ల్యాండ్ కన్వర్షన్ అయినటువంటి భూముల వివరాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ శిస్తు వసూలు చేస్తారు కాబట్టి దాని ద్వారా వాళ్ళకి ఐడెంటిఫై అవుతుంది. అదేవిధంగా ల్యాండ్ కన్వర్షన్ చేస్తే ఎంఆర్ఓస్, ఆర్డీఓ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళ
వామ్మో గంజాయి దీని దూరంగా ఉండండి. Range DIG Shri Gopinath Jatti IP.
గడిచిన 8 గంజాయి నిర్మూలనకు సమూలన మార్పులు.
గంజాయితో అక్రమ ఆస్తుల సంపాదనని జప్తు చేస్తాము. మూడవ దశలో 7,378 కేజీల గంజాయిని నిర్వీర్యం. గంజాయి అక్రమ రవాణా, సరఫరా, వినియోగానికి పాల్పడితే కఠిన చర్యలు. Range DIG Shri Gopinath Jatti IPS. Visakhapatnam range పరిధిలో గడిచిన 8 నెలల్లో గంజాయి నిర్మూలనకు రేంజ్ పరిధిలో పోలీస్ శాఖలో సమూలమైన మార్పులు తీసుకువచ్చామని, గంజాయితో అక్రమ ఆస్తుల సంపాదన జప్తు చేస్తామని Visakhapatnam range DIG Shri Gopinath Jatti IPS హెచ్చరించి, యువత మత్తు పదార్థాలకు బానిసై అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దని కోరారు. 226 గంజాయి కేసుల్లో 7,378 కేజీల గంజాయిని కాల్చడం జరిగింది.
ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీ మన్యం జిల్లాల్లో గత కొద్ది రోజులుగా సీజ్ చేయబడినటువంటి ఈ గాంజాని డిస్ట్రక్ట్ చేయడం కార్యక్రమం ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. సో దానిలో భాగంగా ఈరోజు ఈ మూడు జిల్లాలకు సంబంధించి దాదాపుగా 226 కేసుల్లో 7,378 కేజీల గంజాయిని ఇక్కడ శాస్త్రీయ పద్ధతిలో ఇన్సినరేటర్ ద్వారా డిస్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. ఈ గంజాయి డిస్ట్రక్షన్ చేసే దానిలో భాగంగా ఇప్పటివరకు విశాఖపట్నం రేంజ్లో ఈ సంవత్సరం జనవరి నెలలో మనం అనకాపల్లిలో పరవాడలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్న ఇన్సినరేటర్లో మొదటి విడతగా 34,085 కేజీల గంజాయి, 39 కేజీల ఆశిష్ ఆయిల్ని మొదటి దశగా డిస్ట్రక్ట్ చేయడం జరిగింది. అది అనకాపల్లి జిల్లాకు సంబంధించింది. రెండవ దశలో ఫిబ్రవరిలో 30,075 కేజీల డ్రైడ్ గాంజా, 25.5 కేజీల ఆశిష్ ఆయిల్ని ఏఎస్ఆర్ జిల్లాకు సంబంధించినటువంటి సీజ్డ్ గాంజా అండ్ ఆశిష్ ఆయిల్ని ఫిబ్రవరిలో డిస్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది మూడవ దశగా మిగతా మూడు జిల్లాల్లో సీజ్ చేయబడినటువంటి గంజాయిని ఈరోజు డిస్ట్రక్ట్ చేస్తున్నాము. సో దీనిలో భాగంగా గత 8 నెలల కాలంలో ఈ గంజాయిని సమూలంగా నిర్మూలించేటువంటి దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక చర్యల్లో ఈ విశాఖపట్నం రేంజ్ ఈ బార్డర్ ఏరియాలోనే మనకి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన బార్డర్ ఏరియాల్లో గంజాయి పండించడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి ఈ సంవత్సరం దాదాపుగా 524 కేసులు ఈ గత 8 నెలల్లో రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో 31,768 కేజీల
మాదగ కులానికి వన్నె తెచ్చిన మందకృష్ణుడికి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అభినందనలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై చాలా చర్చలు జరిగాయని ఆయన పేర్కొన్నారు. గుర్తింపు లేని కులాలపైనే విస్తృతంగా చర్చలు జరిగాయని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వివరించారు.
ప్రత్యేకించి ఈ రోజున వర్గీకరణకు సంబంధించి దీనికి మనస్ఫూర్తిగా ఈ స్థాయి దాకా వచ్చింది అంటే, ఒకళ్ళు మందకృష్ణ మాదిగ గారైతే దాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. అలాంటి ఆత్మగౌరవ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లి దాన్ని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ఘనత, దాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు దక్కుతుంది అధ్యక్ష. ఈ రోజున దేశ స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం అంటే, ప్రధానమంత్రి గారి దృష్టిలో పడిందంటే దానికి నాంది ఆంధ్రప్రదేశ్ నుంచే పడింది అధ్యక్ష. ఇలాగ అనేక విభిన్నంగా ఒక్కొక్క చోట ఉన్న ఈ డామినెన్స్ కావచ్చు, లేదంటే ఎక్కువ శాతం తీసుకోవడం కావచ్చు, it's a balancing act అధ్యక్ష. ఇది వీటన్నిటిని గుర్తించి మనస్ఫూర్తిగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ మా రిజర్వేషన్ వర్గీకరణ బిల్లుని మనస్ఫూర్తిగా జనసేన తరపు నుంచి మనస్ఫూర్తిగా మేమందరం సమర్థిస్తున్నాం అధ్యక్ష. ప్రత్యేకించి నేను మొన్న రాజీవ్ రంజన్ మిశ్రా గారితో మాట్లాడుతూ ఉంటే 100 నుంచి 10,000 లోపు ఉన్న దాదాపు 59 ఉపకులాలు, మా దళిత కులాలు, ఇవన్నీ మాలమాదిగ దళిత ఉపకులాలతో సహా 59 ఎక్కువ సంఖ్యాబలం ఉన్నాయి. దీన్ని ఎలా చేస్తారంటే 100 లోపు నుంచి 10,000 లోపు ఉండే 46 కులాలు అధ్యక్ష. కొన్ని కులాలు దాదాపు 30-40 మంది కూడా ఉన్నారని వారు తెలియజేశారు అధ్యక్ష. అలాగే ఈ సైంటిఫికలీ అనలైజ్డ్ ఎంపిరికల్ డేటాని 4 నెలల వ్యవధిలో గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మంత్రివర్గంతో ఒక కమిటీని ఏర్పాటు చేసి వన్ మ్యాన్ కమిషన్ గారు శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో నవంబర్లో మొదలై మార్చి 4 నెలల వ్యవధిలో దీన్ని డేటానంతా సైంటిఫిక్గా అనలైజ్ చేసి ఎంపిరికల్ డేటాని విద్యా, సామాజిక, ఆర్థిక, రాజకీయ, అంతర్గత వెనుకబాటుతనాన్ని వారు మూడుగా విభజించిన విధానం చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష. ఇది అందరికీ మేలు చేస్తూనే కోరుకుంటున్నాను.
మందకృష్ణ గారు వర్గీకరణ ఉద్యమానికి ఆద్యులు. మందకృష్ణ గారు వర్గీకరణ ఉద్యమానికి ఆద్యుడు, వర్గీకరణ సాధన పోరాట సమితి యోధుడు అధ్యక్ష మందకృష్ణ గారు. నారా చంద్రబాబు గారు సైబరాబాద్ సృష్టికర్తే కాదు, వర్గీకరణ రూపకర్త కూడా వారు.